హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V M Rayalaseema mother food vlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవాల్టి మన హెల్తీ అండ్ వెరైటీ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కుకుంబర్ దోశ చేస్తున్నాము. చాలా స్పెషల్గా, సింపుల్గా, తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఈ దోశ మనం రెగ్యులర్గా చేసుకునే దోశ కంటే పదింతలు రుచితో క్రిస్పీగా, టేస్టీగా ఉంటుంది. పక్కా రెస్టారెంట్ స్టైల్ కుకుంబర్ దోశని మన ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్లోకి చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ టేస్టీ అండ్ క్రిస్పీ దోశని మేము చెప్పిన కొలతలతో, టిప్స్తో పాటించి చేసుకున్నారంటే పర్ఫెక్ట్ దోశని ఎంజాయ్ చేస్తారు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందెప్పుడు టేస్ట్ చేయని రుచికరమైన దోశని ఆస్వాదిస్తారు. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో మూడు వందల గ్రాముల సూజీ రవ్వని తీసుకొని ఈ రవ్వ మునిగేంత వరకు వాటర్ వేసి మూత పెట్టి ఒక పదహైదు నిమిషాల పాటు బాగా నాననివ్వాలి. ఈ రవ్వ బాగా నానిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు కుకుంబర్ తురుము, యాభై గ్రాముల బియ్యపిండి, రుచికి సరిపడా సాల్ట్, ఒక కప్పు నీళ్లు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి బ్యాటర్ అనేది దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలోకి స్మూత్గా వచ్చేలా మిక్సీ పట్టుకొని ఉంచాలి. ఇందులోనే ఒక కప్పు సన్నని ఆనియన్ తరుగు, ఒక కప్పు దిల్ లీవ్స్ అంటే సోయా ఆకండి, three tablespoons carrot slices, సన్నని కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకుని దోశలు వేసేసుకుందాం. ఇందులో మనం ఎటువంటి వంట సోడాని యూస్ చేయకుండానే దోశల్ని చాలా టేస్టీగా, క్రిస్పీగా చేసుకుంటున్నామండి. ఇలా కుకుంబర్తో అప్పటికప్పుడు బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. దోశలు వేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక గుంత గరిటెతో బ్యాటర్ వేసి ఇలా బాగా స్ప్రెడ్ చేస్తూ దోశ వేసుకొని మూత పెట్టి బాగా కాల్చుకోవాలి. బ్యాటర్ కలర్ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా సెట్ అయింది కదా. ఎప్పుడైనా సరే ఇలా స్మూత్గా ఉంటేనే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు మూత తీసి కాస్త ఆయిల్ అప్లై చేసేసుకొని మరోవైపుకు తిప్పుకొని ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా ఈ టైప్లో రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, దోశ లేయర్ ఎంత థిన్గా క్రిస్పీగా వచ్చిందో కదా. ఇలాగే రిమైనింగ్ బ్యాటర్తో కూడా మీకు కావాల్సినన్ని దోశలు వేసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా తయారు చేసుకున్న కుకుంబర్ దోశని సర్వింగ్ ప్లేట్లో పల్లీ చట్నీ కాంబినేషన్తో సర్వ్ చేసాము. ఈ దోశలోకి ఇలా ఈ చట్నీలో అయినా, అల్లం చట్నీలో అయినా, కొబ్బరి చట్నీలో అయినా, టమాటో చట్నీ అయినా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. అలా కాకుండా ఓన్లీ ప్లెయిన్ దోశ తిన్నా కూడా క్రిస్పీ క్రిస్పీగా, సూపర్ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వంటికి చలువ చేసే ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి ఇది. మనం రెగ్యులర్గా చేసుకునే దోశల కన్నా కూడా ఇలా హెల్తీగా చేసుకొని మన బ్రేక్ఫాస్ట్ని టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట.
ఇలా చేసిన దోశల్ని పిల్లలైతే ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. ఇదే the best favourite recipe అవుతుంది వాళ్ళకి. మరి ఈ టేస్టీ అండ్ క్రిస్పీ కుకుంబర్ దోశని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నాకు తెలిసి తప్పకుండా అందరికీ బాగా నచ్చి ఉంటుంది. అయితే మన టిప్స్, స్టెప్స్, కొలతలు పాటిస్తే ఎంతో రుచిగా చేసేసుకుంటారు. ఈ రుచికరమైన కుకుంబర్ దోశతో పాటు ఇవాళ మన పొడుపు కథ వచ్చేసి, అడవిలో పుట్టాను, మేదరింట్లో మెలిగాను, ఒంటి నిండా గాయాలు, కడుపు నిండా గేయాలు, ఎవరిని నేను? దీనికి ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తెలియని వారు కామెంట్ బాక్స్లో అడగండి, రిప్లై ఇస్తాము. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం కొత్తగా స్టార్ట్ చేసిన V M designs and crafts channel కూడా మనదే అండి. మన విఎం రాయలసీమ ఛానల్ని సపోర్ట్ చేసినట్టే విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరో రుచికరమైన రెసిపీలో కలుద్దాం.